మైన శనగల తాలింపు ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు శనగలు తీసుకొని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తగినంత నీళ్లు పోసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అయ్యాక ఉడకబెట్టిన శనగలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన శనగల తాలింపు అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for.